నవ్యాంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా బుధవారం ముటుకూరు గ్రామంలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కుమూడి ప్రసాద్ ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో గ్రామ tdp నాయకులు, ఎస్సీ కాలనీ పెద్దలు పాల్గొని కేక్ కటింగ్ చేసి పంపిణీ చేశారు. అదేవిధంగా macherla నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా గెలుపొందిన జూలకంటి బ్రహ్మారెడ్డి, నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ రోజుకు ప్రత్యేకత ఏమిటంటే కుక్కుమూడి ప్రసాద్ జన్మదినోత్సవం కూడా ఈ రోజే కావటం విశేషం. ఈ కార్యక్రమంలో tdp, జనసేన నాయకులు లింగా బ్రహ్మయ్య, లింగా సాంబశివరావు, దొండపాటి చెన్నయ్య, దొండపాటి అనంతరామయ్య, నర్రా సుబ్బారావు, తోటకూర శ్రీను, పాస్టర్ యేసురత్నం, పేరుపోగు జార్జ్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి అది కూటమి అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారిని జనసేన పార్టీ బీజేపీ కలిసి ఎన్నుకోవటం జరిగింది. అందుకని ఈరోజు ఆయన గన్నవరం దగ్గర ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సందర్భంగా మన కుక్కమూడి ప్రసాద్ ఈ కేక్ కటింగ్, ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే అతని స్థాయికి తగ్గట్టుగా వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళకి ఇచ్చారు ప్రజలు. మనం కూడా ఎక్కువగా దాన్ని ఊహించుకొని మనం కూడా వాళ్ళు చేసిన తప్పులు చేస్తే మంచి పద్ధతి కాదు. మనం అందరం ఒకసారి ఉండాల్సిన వాళ్ళు, ఎవరికి అవకాశం వస్తే వాళ్ళు చేసుకొని ఆ కార్యక్రమంలో మనం ఉండాలి. కానీ వాడి మీద కేసులు పెడదాం, వాడిని కొట్టాలా, ఈయన్ని కొట్టాలా, అది మంచి పద్ధతి, మంచి సంస్కృతి కాదు. సరే, మన ప్రయత్నము, మన పార్టీ అభివృద్ధి. ఇప్పుడు మన పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎస్సీ కాలనీ అన్ని రోడ్లు వేశారు.
మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్న గౌరవనీయులు పెద్దలు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా మన ముటుకూరు గ్రామంలోని ఎస్సీ కాలనీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో మరి ఈరోజు బాబు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే మా అఖండ మెజార్టీతో ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల అఖండ మెజార్టీ కనీవిని రీతిలో ఈ యొక్క macherla నియోజకవర్గంలో తిరగరాసినటువంటి చరిత్ర ఒక బ్రహ్మారెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రానికి పట్టిన శని పూర్తిగా తొలగిపోయింది ఈ రోజుతో. ఈ రెండు సందర్భాలను ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని మా కాలనీలో ఉన్నటువంటి మరి మా కార్యకర్తలందరినీ, మహిళలని, చిన్నలని, పెద్దల్ని అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి మరి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నా తరపున హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను సార్. ఒక్క నిమిషం పాస్టర్ గారు కూడా వస్తూ ఉన్నారు సార్. ఈ లోపు మరి మన పెద్దలు గౌరవనీయులు మరి లింగా బ్రహ్మయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం.